RTC కార్మిక సోదర సోదరీమణులందరికీ, వేదిక మీద ఉన్న మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నన్ను ఎన్నిసార్లు వేదిక మీద పిలిచినా భారతీయ జనతా పార్టీ నాయకులని, ఇతర నాయకులని, అన్ని పార్టీల నాయకులు అందరూ కూడా వేదిక మీద ఉన్నా కూడా ఈ ముఖ్యమంత్రికి అర్థమైతలేదు. అంటే ఆయనని వేదిక మీద నుంచి దించే సమయం దగ్గర పడ్డది, దించాల్సిన అవసరం ఉంది. ఇవాళ దాదాపు 40 రోజులకు దగ్గర పడతా ఉన్నది సమ్మె. ఈయనకి ఆయనకున్న అహంకారం, ఈగో, అహంభావం, అహం, ఆయన అహం దెబ్బతినొద్దు. 50,000 మంది కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ బ్రెడ్ అండ్ బటరు, ఇవన్నీ ఏమైనా సరే, రోడ్డు పాలైనా సరే, 23 మంది ప్రాణాలు కోల్పోయినా సరే నా అహం దెబ్బతినొద్దు అన్న కాడికి ఇలా ముఖ్యమంత్రి చేరాడు. ఇటువంటి ముఖ్యమంత్రి ఇక కొనసాగ వీలు లేదు. ఇటువంటి ఆలోచన విధానం ఉన్న ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఏలలేడు. ఇవాళ 50,000 మంది కుటుంబాలు, పిల్లలు, మహిళలు, వీళ్ళందరికంటే కూడా నేను నా అహం దెబ్బతినొద్దు అన్న ఆలోచన విధానంలో ఉన్న ముఖ్యమంత్రి ఇక ఆ పదవిలా కొనసాగడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలు లేదు. ఆర్టీసీ కార్మికులే కాదు, యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం మీ వెంటనే ఉన్నారు. ఇవాళ ఇవన్నీ గమనిస్తా ఉన్నారు ముఖ్యమంత్రి, కేంద్రం కూడా గమనిస్తా ఉన్నది, ప్రతి ఒక్కటి గమనిస్తా ఉన్నది.
శిశుపాలుడు 100వ తప్పు చేసుడు ఇంకా ఎక్కువ దూరం లేదు. అప్పుడు ఎప్పుడో దళితుడిని ముఖ్యమంత్రి చేయకుంటే మెడ కోసుకుంటా అన్నాడు. మనం అందరం కలిసి ఒక బ్లేడ్ పంపిద్దాం. ఆ కోడి మెడకి ఒక చిన్న టోపాజ్ బ్లేడ్ చాలు, నాకే పచ్చ కత్తులు గిత్తులు అవసరం లేదు. చిన్న టోపాజ్ బ్లేడు, 7 o'clock blade, ఇవాళ రేపు మార్కెట్లో ఏం నడుస్తున్నాయి, ఒకటి పంపితే చాలు. ఏమన్నా అంటే కేంద్రం మోటార్ వెహికల్ చట్టంలో ఉన్నది, నేను దాన్ని అవలంబిస్తాను. నువ్వు చట్టమే నువ్వు ఇంప్లిమెంట్ చేయకపోతే, నీ అసెంబ్లీలా క్లియర్ చేసుకోకపోతే, పాస్ చేసుకోకపోతే, అసలు ఆ చట్టంలో ఏమున్నది? నేను మొన్న హైదరాబాద్ లో కూడా మీడియా మిత్రులకి మీడియా సమావేశంలో పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు పెట్టిన సమావేశంలో మీడియా మిత్రులకు చెప్పిన అందరికీ, ఇవాళ కార్మికులకు కూడా చెప్తా ఉన్నా. ఆ వెహికల్ యాక్ట్ ఏమున్నదంటే మీకు ఉదాహరణ చెప్తా. కేంద్రానికి 28 మంది పిల్లలు ఉన్నారు. 28 రాష్ట్రాలు, 28 పిల్లలు. కేంద్రం ఏం చేసింది? 280 ఎకరాలు ఉన్నాయి కేంద్రం దగ్గర. 10-10 ఎకరాలు ఒక్కో పిల్లగానికి ఇచ్చింది. నాయన మీరు పని చేసుకోండి, దీన్ని పెంచుకోండి, బాగుపడుండ్రి, మీ పిల్ల పాపల్ని అందరినీ బాగుపరచుకోండి. అందులో 20కి పైన పిల్లగాళ్ళు, 20 రాష్ట్రాలకు పైన పిల్లగాళ్ళు దాంట్లో ఉన్న మంచి మంచి అడ్వైజులు, సజెషన్లు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకొని ఆ 10 ఎకరాలని 20, 30, 50, 100 ఎకరాలు చేసుకునే ప్రాసెస్ మొదలు పెట్టుకున్నారు. ఓ ముగ్గురు నలుగురు ఆల్రెడీ కడుపు నిండా ఉన్నోళ్ళు ఉన్నారు. మాకు ఆల్రెడీ నాయన మస్తు ఇచ్చినావు నువ్వు, మేము ఆల్రెడీ బాగుపడ్డాం, ఈ 10 ఎకరాలు నీ ముసల్తనానికి నువ్వే ఉంచుకో, లేదా మీరు కూడా సంపన్నులే బాగున్నోళ్ళే, సోషల్ సర్వీస్ కి డొనేట్ చేద్దాం అన్నట్టే ఏదో అన్నారు. ఒక్క చెడిపోయిన కొడుకున్నాడు, ఆడి పేరే KCR. ఆడ 10 ఎకరాలు అమ్మకదిందామని చూస్తున్నాడు. ఆ 10 ఎకరాలు అమ్మేసుకొని తాగి తందనాలు చేద్దాం, నా బిడ్డకి ఇప్పటికున్న ఈ విల్లాలు సరిపోలేదు, అమెరికాలా, యూరోప్లా, దుబాయ్లా, స్విట్జర్లాండ్లా, సింగపూర్లల్లా, గోవాలల్లా మైన్స్ లా ఉన్నాయి షేర్లు సరిపోతలేవు, మొన్న ఉన్న విద్యా సంస్థలలో ఉన్న షేర్లు సరిపోతలేవు, నా అల్లుడికి సరిపోతలేవు, నా కొడుకుకున్న 5 స్టార్ సరిపోతలేవు, ఈ ఆర్టీసీని అమ్మకదిని ఆ పైసలతోటి కూడా ఇంకా ఇళ్ళకేమైనా కొనిద్దాం. 50,000 మంది కార్మికులు వాళ్ళ పిల్లలు ఏమైనా కానీ ఇవాళ 23 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, గుండెపోటుతో మరణించారు. ఇవన్నీ ఏం కనబడతలేవు నాకు. కానీ ఎంత చెడిపోయిందంటే అమ్మక తిందామని నిర్ణయించండి. చెప్పండి, దీంట్లో కేంద్రం తప్పేడో చెప్పండి. పెద్ద సలహాలు సంప్రదింపులు చేసుకోండి, ఆర్టీసీని పెంచుకోండి, మారుమూల ప్రాంతాలకు తీసుకుపోండి.
క్వాలిటీ పెంచుకోండి, ప్రజలకు సౌకర్యాలు పెంచండి, అన్ని పెంచండి అని అనేక అంశాలు ఉన్నాయి అందులో. అది అన్ని వదిలేసి ఒకటి ప్రైవేట్ ఈక్విటీ అన్న దాన్ని పట్టుకొని ఇవన్నీ చేయాల. ఫస్ట్ అవార్డులు గెలిపించారయ్యా మీరు రాష్ట్రానికి, దేశంలో నేషనల్ అవార్డులు గెలిపించారు. ఆర్టీసీ గిన్నీస్ బుక్ లో ఉన్నది, అనేక సార్లు అవార్డులు వచ్చినాయి. నేను మహారాష్ట్ర అయినా కర్ణాటక అయినా ఆ ట్రాన్స్పోర్ట్ల కంటే మనది పదింతలు మేలుంటాయి సర్వీస్. ఆ చిన్న వాటికెళ్ళి చూస్తా ఉన్నాం. అంత ప్రేమ లేదా నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద ఉన్న ప్రేమ మీద 5% చూపెట్టు, 10% చూపెట్టు, జర సంస్థని బాగుపడతామని ఆలోచన విధానంతో ముందుకు. అమ్మకదీనుడు అదేం లెక్క. ఇట్లా అమ్ముకుంటా పోతే రేపు ఉస్మానియా కూడా యశోదాకు అమ్మేస్తాడు, అపోలో మన ఈ గాంధీ హాస్పిటల్ అపోలోకో లేకపోతే ఇంకేదో దొరకో అమ్మేస్తాడు, స్కూళ్ళన్నీ అమ్మేస్తాడు. ఇట్లా అమ్ముకుంటా పోతే అమ్ముడు సొల్యూషన్ కాదు. నువ్వు ఏం కష్టపడ్డావు? నువ్వు 6 సంవత్సరాలల్లా ఏమనంటే బస్సులు ఖండమవుతున్నాయని ప్రెస్ మీట్ పెట్టి, మరి బస్సులు ఖండం కాకుంటే ఏమవుతాయి? నువ్వేం చేసినావు 6 ఏళ్ళకెళ్ళి? బస్సులు పాతకైతే ఏం తెలియదా? 6 ఏళ్ళకెళ్ళి నిద్రపోయినావా? నిద్రపోయిండు, ఫామ్ హౌస్లో వండిండు. ఇలా తెలంగాణ ఆర్టీసీ లెజిటిమేట్ బాడీ కాదంటుంది కోర్టు. అసలు మీకు ఎప్పుడు విడిపోయినారు? మాకు సమస్య, మాకు అసలు దాని గురించి ఏమీ ఒక పేపర్ లేదు. అసలు మీరు ఎప్పుడు విడదీసిండ్రు, ఏ విధానం, ఏ ప్రాసెస్ తోటి విడదీసిండ్రు? అసలు ఆర్టీసీ ఉన్నట్టే తెలియదు. లీగల్ గా ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీ లేదంటే దాన్ని ఎట్లా ప్రైవేటైజ్ చేస్తాడు ఈయన? కేంద్రాన్ని సంప్రదించకుండా ఎట్లా ప్రైవేటైజ్ చేస్తాడు? ఇవాళ 23 మంది ప్రాణాలు కోల్పోయినారంటే దానికి కేవలం KCR అహంకారపు స్టేట్మెంట్లే కారణం. ఆర్టీసీ ఉండదు, ఇలా ఉద్యోగాలే ఉండయి. అరే నువ్వు ఓడరా భయ్, నువ్వు ఓడిరా భయ్, తిప్పి కొడితే 40 కిలోలు ఉండవు. ఓ ఆర్టీసీ టైర్ అంత బరువు ఉండదు నీది, నీదో లెక్కనా? అంటే ఈ అహంకారం ఏడికి చూడండి. ఇవన్నీ ఆ పిల్లగాళ్ళ కోసమే కదా. అల్లుడు, కొడుకు, బిడ్డే, అదేంది ఇంకొకడు ఆ రాజ్యసభలో ఉన్నాడు, ఆ తోడలుడు కొడుకు ఏందో ఏమవుతాడు, వీళ్ళందరి కోసమే కదా. మళ్ళీ వీళ్ళందరూ నోరు లిప్తలేరు ఎమ్మెల్యేలందా. హరీష్ రావు పెద్ద మామూలు తోపు, తెలంగాణ ఆర్టీసీలు తోపు. మరి తోపు ఏమైంది? ఖండమైందా? ఖండమైంది తోపు అంతే అన్నాడు కదా. మరి ఫైనాన్స్ మినిస్ట్రీ ఏంగానే ఖండమైంది.
ఇవాళ ఎమ్మెల్యేలందరూ ఏం చేస్తున్నారు? ఎంపీలందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. వాళ్ళందరూ ఇళ్ళ ముట్టడి చేద్దాము, వాళ్ళని ముట్టడి చేద్దామని నిర్ణయం అయినట్టున్నది. ఈయనకు అంత దమ్ము లేదు, పిరుకోడు, మున్సిపల్ ఎలక్షన్లు పెట్టాడు. మేయర్ని దిగ్బంధం చేయండి, కార్పొరేటర్ ఎట్లా బయటకు వెళ్తారు క్యాంపెయినింగ్ చూద్దాం. కాళ్ళు చేతులు ఎరగొట్టమని నేను చెప్పలేను, వాళ్ళు మనం ఎరగొట్టిండ్రు. వాళ్ళ మన కార్మికులై ఒక ఏళ్ళు తెగిపోయింది, నెత్తి వల్ల కొట్టిండ్రు. అటువంటి పనులు మనం చేయొద్దు. కానీ బాజాబ్తా ఇలా రాజకీయం బంద్ చేద్దాం, ఇలా రాజకీయం బంద్ చేద్దాం. ఏ కార్పొరేటర్ వెళ్తాడా మీరు అందరూ తలుచుకుంటే ఇట్లకెళ్ళి బయటికి. ఏ ఎమ్మెల్యే వెళ్తాడు? ఎమ్మెల్యే నిజామాబాద్కి రాడు, ఏ ఎమ్మెల్యే రాడు. బాబు మా వినయ్ రెడ్డి ఉన్నాడు ఇవాళ పొద్దున ప్రణాళిక వేసి ఎల్లుండికి వెళ్ళి ఏం చేస్తుర్రు? ఆ మాలు 3 లక్షల రూపాయలు కిరాయి అట అంత జాగకి. నాకు కూడా ఇప్పి ఏమన్నా ఆర్టీసీ అన్న ఇప్పించారు, నేను కూడా తీసుకుంటాను. 3 లక్షలు ఇప్పి ఇచ్చేస్తారు ఎకరాలు ఎకరాలు. అలా మాలు కట్టేస్తున్నాడు. పర్మిషన్లు కూడా సరిగ్గా లేవు. 2.5 కోట్లు బకాయిలు, మున్సిపాలిటీకి బకాయిలు, ఆర్టీసీకి బకాయిలు, రెండు కలిపితే 4-5 కోట్ల బకాయిలు. గిట్లుంటారు ఎమ్మెల్యేలు. ఆయననేమో హోల్సేల్ గా దోసుకుంటున్నాడు ముఖ్యమంత్రి ఆయన కుటుంబం, ఈ ఎమ్మెల్యేలేమో రీటైల్ గా దోసుకుంటున్నారు. ఇలా ఏ రకంగా ఎమ్మెల్యే సంగతి ఏందో తెలియమంటే ఎల్లుండికెళ్ళి ప్రణాళిక చేసిండ్రు. ఆర్టీసీ కార్మికులు, నేను ఆర్మూర్ ప్రాంతం కార్మికులు కూడా కొడతా ఉన్నా, BJP మీ ఎంట ఉంటది, అక్కడ ఎమ్మెల్యేని నిలదీయండి, ఏ రకంగా మాల్ పనులు ముందరకు పోతే చూద్దాం. అంటే మన రక్తం మీద కట్టుకుంటాడా మాళ్ళు? మన 23 మంది శవాల మీద కట్టుకుంటాడా మాలు? అని ఇలా ఆలోచన ఎటు పోతున్నది? ఈ పరిస్థితి ఏమున్నది? ఆలోచన విధానం ఏమున్నది ఈ రాష్ట్రంలో? కేంద్రమేమో కార్మికులకి జీతాలు పెంచుకుంటా, రిటైర్ అయిన వాళ్ళకి బెనిఫిట్లు పెంచుకుంటా ఉంటే దీపావళికి దసరాకి, ఈడనేమో కొత్త బట్టలు కొనుక్కొని చేసిండు. ఇంత దారుణమైన ముఖ్యమంత్రి ఆయన కూడా నలుగురు ముఖ్యమంత్రుల కింద మంత్రి పదవి చేసి ఓళ్ళు ఇంత దారుణంగా లేకుండా బాగా ఇక నేను అనకూడదు, మాటలు వస్తున్నాయి, బాగా మస్తుకెక్కి, బాగా అంటే బాగా ఇట్లా ఉండదు. మేమేమన్నా ప్రజలలో 2 రోజులు లేకపోతే మాకు ఫోన్ వస్తుంది, పక్క పిఎంఓకెళ్ళే ఫోన్ వస్తుంది మాకు, ఏడో ఏడ తిరుగుతున్నావు కాన్స్టిట్యున్సీ పో. నేను పొద్దున ఎందరిని కలిసినా సాయంత్రం ఎందరిని కలిసినా పొద్దున్న నుంచి ఏడుకెళ్ళి ఏడికి తిరిగినా అన్ని కరెక్ట్ రిపోర్ట్ అవుతుంది అమిత్ షా దగ్గరికి. వీళ్ళైతే అసలు ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి 6 ఏళ్ల నుంచి బయటకు వెళ్తలేడు, సెక్రటరియట్ పోతలేడు. ఈ మనిషికి తెలియదు ఇలా కోర్టు చివాట్లు పడతా ఉన్నది. మా లక్ష్మణ్ గారు మొన్న మంచిగా అన్నారు, చిన్న జీయర్ స్వామి వేసే అక్షంతలకి కోర్టు వేసే అక్షంతలకి తేడా తెలుస్తలేదు ముఖ్యమంత్రి.
మరీ టోటల్ గా విచ్చల వీడైపోయింది, తెలంగాణ జాగీరైపోయింది. ఇంత దారుణము నేను 42, 43 సంవత్సరాల జీవితంలో ఎన్నడూ చూడలే. ఎంత అహంకారం ఉన్నా కూడా మనిషికి, ముఖ్యమంత్రికి ఇంతగానం అయితే నేను చూడలే. ఏదో ఒకటి మాట్లాడుకోవాలా, పిలుచుకోవాలా. అరే నీకు మాట్లాడి నీకేం నొప్పా, నాకు అర్థం కాదు. అంతగానం అహమా? మాట్లాడుకో, నాలుగు అడుగుతారు, 2 చేయి, 3 చేయి. అరే ఇది కాదు తమ్ముడు, జర ఇప్పుడు కాదు, తర్వాత ఆలోచన చేద్దాం అంటే వినరా? ఓదని వింటారు. మాట్లాడే పద్ధతి మాట్లాడ. ఆర్టీసీ ఉండదు, మీరు ఉండనే ఉండరు, మీ ఉద్యోగాలు ఉండయి. ఆ డైలాగులకే ఇవాళ ఆత్మహత్యలేని, ఇవాళ గుండెలాగి చనిపోయిండు. హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ మీద కూడా ఈయనని కోర్టుకి ఎక్కాల. ఇష్టం ఉన్నప్పుడు మాట్లాడుతున్నాడు. ఇటువంటి నాయకుడిగా రాష్ట్రాన్ని ఏలడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. కేంద్రానికి మేము ప్రతిరోజు కూడా నివేదిక పార్టీ తరఫున పోతా ఉన్నది, అన్ని గమనిస్తా ఉన్నారు. అదే అన్నయ్య కదా, 100 తప్పు కాగానే మెడ తెగి కింద పడుతుంది. 100 తప్పు కావాలి. ఇది రామరాజ్యం, ఇవాళ ఉన్నది రామరాజ్యం. ఇది రామరాజ్యం ఇవన్నీ నడయి. కాబట్టి కార్మికులు మీరు ఎవ్వరు కూడా మనసుని బాధ పెట్టకండి. పోరాడదాం మనం. పోరాడే మళ్ళా ఎప్పటికీ కోలుకోని దెబ్బ నిజామాబాద్ పార్లమెంట్ లా మనం దెబ్బ కొట్టిదాం. ఎప్పటికి కోలుకోలేని కాదు. బాగా పోరాడదాం. ఈ బక్క పీస్ పానాన్ని కుర్చీలకెళ్ళి ఎగుదాం, గవర్నమెంట్ వడగొడదాం. బాధాప్తం మన డిమాండ్లు నెరవేర్చుకోవాలి. అందరూ సంతోషంగా ఉండాలి. కేంద్రం అంటే BJP ప్రాంతాలల్లో, రాష్ట్రాలల్లో ఆర్టీసీ కార్మికులు గిట్లనే ఉన్నారా? రోడ్ల మీద ఉన్నారా? ఆత్మహత్యలు చేసుకుంటున్నారా? అరే మాట్లాడుకో, ఓ 10 అడుగుతారు, 6 చేయి, 1 2 కావు, బతులాడుకో. ఎందుకున్నారా? అందరు మనుషులే కదా. ఇంతగానం మస్తుంటే నడది కుల్లా. నువ్వు ఇట్లా ఇంత అహంతో నడిపిస్తే నడిపి ఎన్ని రోజులు నడిపిస్తావు చూద్దాం. జైలుకు పోయే రోజులు కూడా దగ్గరనే ఉన్నాయి, జైలుకు పోయే రోజులు కూడా దగ్గరనే ఉన్నాయి. ఇళ్ళకి వెళ్ళి బయటికి వెళ్తారని నాయకులు, ఇళ్ళకి వెళ్ళి బయటికి వెళ్తలేరు కొందరు. వెళ్తే జైలుకు పోతారని తెలుసు. ఏంటికి ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్లు ఓడిపోయిన ఇంట్లో ఉంటేనే బెయిలు, మళ్ళీ ఉన్న దుకాణాలు మస్తు తెరిస్తే మా పాత సంగతులను బయట పెడతారని. అట్లా భయంలో ఉండాలి బిడ్డ.
ఈ ముఖ్యమంత్రి పరిస్థితి కూడా అదే అవుతుంది. అందరి ముందర చెప్తా ఉన్నా, అన్ని పాపాలు చేసిండు, విపరీతమైన పాపాలు చేసిండు. ఎమ్మెల్యేలు 10% పాపాలు చేస్తే 100కి 200% పాపాలు చేసిర్రు ఈ కుటుంబం ఈ రాష్ట్రంలో. కాబట్టి వీళ్ళందరికీ కూడా అహంకారం, అహం మొత్తం కోల్పోయి భూమి మీదకి వచ్చే రోజులు ఎక్కువ దూరంలో లేవు. కార్మిక సోదర సోదరి మా అందరిని అడుగుతా, కోరుతా ఉన్నా నేను, ఏ మాత్రం కూడా మీరు మనసుకి బాధ పెట్టుకోకండి. 100% కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, ఇతర పార్టీలు అందరూ కూడా కమ్యూనిస్ట్ సోదరులు ఉన్నారు, అందరూ కూడా మీ వెంటనే ఉన్నారు. మన ఒక్క ప్రాణం పోయటానికి వీల్లేదు. బాజాప్తా మీరు చేసే పనానిక ముందుకు సాగనిస్తా ఉండండి. అయితే మేము మీతోటి ఉంటాం, లేదా హౌస్ అరెస్ట్లు ఉంటాం, రెండిట్లు ఉంటాం. మొన్న ఏసీపీ వచ్చే, సిఐ వచ్చే, ఎస్ఐ వచ్చే, బయట 10 మందిని పెట్టింది హైదరాబాద్. ఈ ఒక కార్యకర్తను ఆపుతుంది. సార్ మీరు బయటకు వెళ్తే కనుక రేవంత్ రెడ్డి లెక్క బయటకు వస్తే 200 మీటర్ల బయట మళ్ళా పట్టుకుంటాం. సరే కానీ రాబోయ్ ఎన్ని రోజులు కానీ చేస్తారు చూద్దాం. ఇంతగానము పోలీసు వాళ్ళని కూడా, ఆ పోలీసు వాళ్ళు కూడా లోపల నాతో మాట్లాడి నాకు తెలుసు, ఇంతగానం మస్తేంది సార్, ఆ పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు. అరే పిలుచుకొని మాట్లాడచ్చు కదా, ఏంది ఇంతగానో అహంకారం ఏందని వాళ్ళు కూడా అంటారు. ఇప్పుడు వాళ్ళ ఉద్యోగాలు పోతాయో. అరే ఈయనకు అర్థమైతే లేదు, నెత్తికెక్కలేదు. కార్మిక సోదరుల్ని ధైర్యంగా ఉండండి. మీతో పాటు పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కానీ మేమందరం కూడా మీతోటే ఉంటాం. మీరు విజయం సాధించే రోజు కూడా ఎక్కువ దూరంలో లేదని కూడా మీకు తెలియజేస్తాం. ఇవన్నీ తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ ఏ టైంలో ఎక్కడ అవసరం ఉన్నా మేమందరం మీతోటి ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.